అధ్యక్షులు గౌరవనీయులు కొవ్వూరు మల్లికార్జున రెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ జనసేన నాయకులు కూడా, అలాగే కమిషనర్ గారు,
నాయకులకి, కైలాస భూమి కమిటీ సభ్యులకి, అలాగే ఈరోజు ఇక్కడికి విచ్చేసిన బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మనం ఎలక్షన్ టైంలో ఎక్కడ క్యాంపెయిన్ పోయినా ఈ కైలాస భూములు సమస్యలు నాకు ఎక్కువగా కనిపించేటివి. ప్రతి దగ్గర కూడా శ్మశానానికి స్థలం లేకనో, స్థలం ఉంటే గోడలు లేకనో, గోడలు స్థలం అన్ని ఉంటే కర్మకృతులు చేసుకోవడానికి భవనాలు లేకనో, ఇలాగా ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నామని చెప్పి నాకు చెప్పడం జరిగింది. కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి మండలంలో కూడా మనం ఈ శ్మశానాలు పునరుద్ధరించడానికి ఎక్కడైతే కాంపౌండ్ వాల్స్ లేవో, ఎక్కడైతే స్థలం లేదో, ఎక్కడైతే ఇట్లా కర్మకృతు భవనాలు లేవో వాటికన్నిటికి కూడా చాలా దగ్గర మన ఎంపీ గారి సహకారంతో సిఎస్ఆర్ ఫండ్స్ అయితేనేమి, ఎంపీ లాడ్స్ అయితేనేమి, ఏదో ఒక దాంతో మనం వాటిని చేసుకుంటూ వస్తున్నాం. ఈ రోజు ఇక్కడ బుచ్చిరెడ్డిపాలెంలో ఇక్కడ ఉన్న ఈ శ్మశానం పక్కనే ఉన్న ఈ స్థలంలో కర్మకృతులు భవనానికి ఎంపీ గారు ఇరవై ఐదు లక్షలు ఇవ్వడం జరిగింది. దాన్ని మనం ఇది ప్రస్తుతానికి మనం కర్మకృతుల భవనంగా నిర్మించుకుంటున్నాం. పార్థివ దేహాలకి ప్రత్యామ్నాయంగా మనం వేరే ఇంకెక్కడైనా చూసి దాని తర్వాత మనం అందరి సహకారంతో మనం ఎక్కడ పెట్టుకోవాలో చూసుకొని మళ్ళీ దాన్ని కూడా మనం వేరే విధంగా నిర్మించుకుంటామని చెప్పి మీకు.
అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మీకందరికీ తెలుసు, మనం అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు అయింది. బుచ్చిరెడ్డిపాలెంలో మనం ఎన్ని రోడ్స్ వేసుకున్నామో, ఎక్కడైతే లైట్స్ లేవో అవన్నీ వేయడం జరిగింది. రోడ్స్, డ్రైన్స్ అన్ని ప్రతి వార్డులో కూడా పని మొదలు పెట్టున్నాం. రాబోయే రోజుల్లో బుచ్చిరెడ్డిపాలెన్ని ఇంకా అభివృద్ధికి తీసుకెళ్తాం. అలాగే మన ఎంపీ గారి సహకారంతో మొన్న మనం వైడనింగ్ చేసుకున్న రోడ్డు కూడా ఎనిమిది కోట్ల రూపాయలు ఆల్రెడీ శాంక్షన్ అయింది. ఆ రోడ్ కూడా ప్రజలు ఇబ్బంది పడుతున్నారని తెలుసు, కానీ వాళ్ళంతకి వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి ఆ రోడ్ని బాగు చేయండి అని చెప్పి మాకు సహకరించినందుకు అత్యవసర అత్యవసర నిధులతోటి ఎంపీ గారిని కోరగా ఎనిమిది కోట్లు శాంక్షన్ చేపించారు. అది కూడా తొందరలోనే మనం ప్రారంభించుకుంటాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.